Hello all, welcome to Prasanthi Patasala. ఈరోజు నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. దీన్ని బన్సీ రవ్వ లేదా దొడ్డు రవ్వ ఉప్మా అని అంటారు. చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పోపు దినుసులు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోండి. పోపు ఎంత ఎర్రగా వేగితే ఉప్మా అంత టేస్టీగా ఉంటుంది. పోపు వేగిన తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని వాటర్ వేసేసుకుందాము. ఇక్కడ ఒక గ్లాస్ ఉప్మా రవ్వకి మూడు గ్లాసులు వాటర్ తీసుకోండి. పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. మరీ పొడిగా ఉన్న ఈ ఉప్మా తినలేము, మరీ మెత్తగా ఉన్నా తినలేము. కన్సిస్టెన్సీ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మరీ మెత్తగా ఉండదు, అలా అని పొడిగా కూడా ఉండదు. చాలా బాగుంటుంది సాఫ్ట్ సాఫ్ట్గా. ఒకటికి మూడు గ్లాసులు వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోండి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మీకు నెయ్యి ఇష్టమైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. Tea spoon half tea spoon మన ఇష్టం వేసుకొని బాయిల్ అవనివ్వండి. నీళ్ళు బాగా తలతల మరిగినప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న గోధుమ రవ్వను కూడా వేసుకొని సిమ్లో కుక్ చేసుకుందాము. రవ్వ వేసుకుందాము. రవ్వ వేసుకొని సిమ్లోనే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే నీళ్లు తగ్గిపోతాయి కానీ రవ్వ అయితే ఉడకదు. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఏ ఫుడ్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే న్యూట్రియంట్స్ పోషకాలు కూడా ఉంటాయి. సో సిమ్లో ఈ విధంగా కుక్ చేస్తున్నాను. ఇంకా టైం పడుతుంది, వాటర్ అనేవి ఉన్నాయి కదా, దగ్గరకు వచ్చేదాకా కుక్ చేసుకుందాము. ఇంకా కాస్త వాటర్ అయితే ఉంది. చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. మనం నైట్ టైము లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు. డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఎప్పుడు బ్రౌన్ రైస్ ఇట్లా కాకుండా మధ్య మధ్యలో ఇలా తీసుకోవచ్చు. మనకి ఇష్టమైతే కూరగాయలన్నీ వేసుకుని కిచిడీలా కూడా చేసుకోవచ్చు. మోస్ట్లీ వాటర్ అన్నీ అయిపోయినాయి చూసారా. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనం వేయి వేయించిన పోపు ఎరుపు రంగులోకి వేయించాం కదా, దానివల్ల ఉప్మాలో అవి తగులుతూ క్రంచీ క్రంచీగా ఉంటుంది. నా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్.